నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా కామేపల్లి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు M P P Banoth Sunitha, M P D O Vijayabhaskar Reddy, M R O C H Sudhakar Rao అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ ఎస్ఐ మాట్లాడుతున్న సమయంలో స్థానిక ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ బెల్ట్ షాపులను అరికట్టడంలో అలసత్వం వహిస్తున్న ఎక్సైజ్ అధికారులపై అసహనం వ్యక్తం చేశారు. అలాగే మండల పరిధిలో గల వైన్ షాపుల నుండి ఆటోల ద్వారా మద్యం బాటిళ్లను పరిసర ప్రాంతాలకు తరలిస్తున్న క్రమంలో మద్యం బాటిల్ నలభై నుంచి యాభై రూపాయలు అధిక ధరలు వసూలు చేస్తున్నారని, వాటిపై ఎక్సైజ్ అధికారులు చూసి చూడనట్లు ఉంటున్నారా లేక వారి కనుసన్నల్లో జరుగుతుందనే విషయంపై పలు అనుమానాలు రేకెత్తడంలో సందేహం లేదంటూ ఎక్సైజ్ అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తపరిచారు. ఇప్పటికైనా నిద్రమత్తు వదిలి అధిక ధరలకు మద్యం అమ్మకాలు చేస్తున్న వైన్ షాపులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు.
గడిచిన గడిచిన నాలుగు నెలల కాలంలో కామేపల్లి మండలంలో సెప్టెంబర్ నెలలో ఎలాంటి క్రైమ్ జరగలేదు. అక్టోబర్ నెలలో పదహారు కేసులు, అలాగే నవంబర్ నెలలో నమోదు చేయబడ్డాయి. అక్టోబర్ నెలలో మనకి సెప్టెంబర్, డిసెంబర్, జనవరి ఈ మూడు నెలల్లో ఎలాంటి క్రైమ్ నమోదు చేయబడలేదు, ఎలాంటి క్రైమ్ జరగలేదు. అలాగే నూట పదిహేను లీటర్ల బీర్ మిగతా సామాన్లు మనం సీజ్ చేయడం జరిగింది ఎలక్షన్ సమయంలో. జరగలేదు కామేపల్లి మండలంలో.
బెల్ట్ షాప్ల సమస్య లేదు సార్.
అంటే ఎక్సైజ్ విషయంలో వచ్చేసి నాలుగున్నర సంవత్సరాలుగా మనం ఎప్పుడు అడిగేటువంటి సమస్య, పాత ప్రభుత్వంలో కానీ మళ్ళీ కొత్త ప్రభుత్వం మారింది. ఈ బెల్ట్ షాప్లకు ఏదైతే పంపిస్తా ఉన్నారో ఇప్పటికైనా దాన్ని మానేయాలి మానేయాలి. ఎందుకంటే వీళ్ళు ఇక్కడికే ఆల్రెడీ ఎంఆర్పి రేట్ కంటే ఆల్రెడీ పది రూపాయలు ఎక్కువకే అమ్మేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఆ పది రూపాయలు ఎక్కువగా అమ్మకూడదు. ఎప్పుడు అడిగినా కూడా ఒక అప్లికేషన్ రూపంలో ఇవ్వండి అంటున్నారు. ఇక్కడ ఏ ప్రజాప్రతినిధి కూడా మన ఆల్రెడీ మండల పరిషత్ ఇదే అప్లికేషన్, ఇది అప్లికేషన్, మా మాటది అప్లికేషన్స్. దీన్ని పరిగణలోకి తీసుకొని దీన్ని పరిగణలోకి తీసుకొని
కార్యాచరణ దాల్స్తే బాగుంటుంది. ఖచ్చితంగా వైన్ షాప్లో ఎంఆర్పి రేట్కే మందు అమ్మాలి. ఆటోల ద్వారా, వాళ్ళ ఆటోల ద్వారా బెల్ట్ షాప్లకు మందు పోకూడదు. అలా పోవడం వల్ల, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం వల్ల ఒక ఇరవై ముప్పై రూపాయలు పెంచి వీళ్ళు ఇవ్వడం, మళ్ళీ దానికి ఇరవై ముప్పై రూపాయలు పెంచి వాళ్ళు అమ్మడం.
దీనివల్ల సామాన్యులు రోజువారీ కూలి కష్టపడి ఎప్పుడైనా అరిసినప్పుడు తాగే వాళ్ళు కాస్త ఆర్థికంగా నష్టపోయేటువంటి పరిస్థితి. ఎలక్షన్ టైమింగ్ లో ఏదైతే పాప సామాన్యులు బయట కేసులకు బానిసలయ్యారో, కానీ ఆ మందు ఆ టైమింగ్ లో బయటికి తీసుకొచ్చి ఇచ్చింది కూడా వైన్ షాప్. చేసేది వాళ్ళు, కేసులు పెట్టించేది వాళ్ళు, ఆఖరికి ఎండింగ్కి బలి అయ్యేది సామాన్యులు. ఇలాంటి వాటి మీద మనం కార్యాచరణ చేయకపోతే ఇంత చదువు చదివి ఇంత పెద్ద వ్యవస్థలో ఇంత చట్టబద్ధ కలిగినటువంటి భారతదేశంలో మనం ఏం చేస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
డబ్బులు ఎక్కువ వస్తుందని చెప్పిన కంప్లైంట్ చేయండి, ఖచ్చితంగా చేయండి.
షాప్లో కాదు, బయట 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 బయటికి వెళ్ళిన తర్వాత ఎంఆర్పి కంటే ఎక్కువ.
బయటికి వెళ్ళి ఆల్రెడీ
ఏ షాప్లో కూడా ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్ అమ్ముతున్నారు.
నేను చాలా నేను చాలా క్లియర్ డైరెక్షన్ ఏం చెప్పానంటే ఇక్కడ ఎంఆర్పి రేట్కే అమ్మాలి.
ఎంఆర్పి రేట్కి అమ్ముతున్నారు.
ఒకవేళ ఒక అంటే దాని అర్థము నువ్వు ఆల్రెడీ ఆటో ద్వారా బెల్ట్ షాప్లకు తీసుకెళ్ళి వంద రూపాయలకు అమ్మేటువంటి వస్తువుని ఇంకొక ఇరవై రూపాయలు పెంచాలని అక్కడ అమ్ముతున్నావు అంటే అర్థం ఏంటి? ఎంఆర్పిని దాటిపోతున్నావు నువ్వే కదా అమ్మేది. నువ్వు బెల్ట్ షాప్ వాళ్ళకు నువ్వు ఆల్రెడీ పదిహేను రూపాయలు ఎక్కువ చేసి అమ్మేస్తున్నావు కదా. అమ్మేది ఎవరు? వైన్ షాప్ వాడే కదా, అమ్మేది వైన్ షాప్ వాడే కదా. అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఆల్రెడీ ఇరవై రూపాయలు పెంచి ఇవ్వడం వల్ల దానికి ఇంకో ఇరవై ముప్పై రూపాయలు అదనంగా ఆయన తీసుకుంటున్నాడు. అంటే మొత్తానికి ఒక వస్తువు మీద యాభై రూపాయల నుంచి నలభై నలభై నుంచి యాభై, కొన్ని చోట్ల అరవై డెబ్బై రూపాయల వరకు కూడా సామాన్యుడు బలవుతున్నాడు.
ఇప్పటివరకు మీరు అన్నట్టు మనకు కంప్లైంట్స్ ఏం రాలేదు.
ఇప్పటి వరకు కాదు సార్ ఇది. ఇప్పుడు దీని మీద నేను మా సర్పంచ్ గారు తీర్మానం ఇచ్చి మా లాలేతండ నుంచి మాకు బెల్ట్ షాపులు వద్దని చెప్పేసి తీర్మానం ఇచ్చి ఇక్కడికి పంపిస్తే ఇదే మండల పరిషత్లో కూడా తీర్మానం చేయించినాం.
షాపులు గొడవ గొడవలు అయినాయి.
కావాలంటే ఎంపీడీఓ గారు లేరు, ఎంపీపీ గారు అయితే ఉన్నారు. ఎంపీపీ గారిని అడగండి, మేము తీర్మానం చేయించినామా లేదా? ఈ తీర్మానం ఈ తీర్మానము ఈ తీర్మానము ఈ తీర్మానం నేను ఇందాక నేను అదే ఇప్పుడు అదే నేను చెప్పేది, నాకు ఒకసారి అది ఇవ్వండి.
చేసుకోకండి, ఎందుకంటే మీకు తెలియంది ఏమీ లేదు సార్, అంతా తెలుసు, అంతా తెలిసే జరుగుతుంది, అంత పైవాడి లీల అన్నట్టుగానే జరుగుతుంది సార్, మేము కాదనకండి. కానీ బెల్ట్ షాపులకి వెళ్ళే ప్రతి బాటిల్ మీద నలభై రూపాయలు మా గౌరవ ఎంపీటీసీ గారు చెప్పినట్టు పెరుగుతుంది సార్. ఆ నలభై నుంచి వాళ్ళు ఒక ఇరవై పది పెంచుకొని యాభై అరవై అవుతున్నాయి సార్. అసలే పంట లేని రోజులు సార్, కూలోడు ప్రతిరోజు కూలీకి వెళ్తే వంద రెండు వందల రూపాయలు రాలేదు, నా దృష్టికి రాలేదని దయచేసి మీరు అనకండి దయవుంచి. ఎందుకంటే గతంలో సర్వసభ్య సమావేశంలో కూడా ఇదే సమావేశంలో తీర్మానం చేశాము, ఏకపక్షంగా గౌరవ ఎంపీపీ గారు తీర్మానం చేసి పంపించారు కూడా.
కానీ మీరు ఇవాళ తెలియదు అనడం దౌర్భాగ్యకరం. అయినా భవిష్యత్తులో భవిష్యత్తులో ఇకనైనా కనీసం ఆ బెల్ట్ షాపుకి వెళ్ళేటటువంటి బాటిల్ ఏదైతే ఉందో వాళ్ళు ఎంత కిరాయి అనుకున్నా సార్, పది రూపాయలు పెంచుకుంటే ఏమో రిజల్ట్ అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ బెల్ట్ షాపుకి వేసినారని అనుకోవచ్చు సార్. ఒక్కొక్క బాటిల్కి ముప్పై నుంచి నలభై రూపాయలు అంటే మీరు ఒకసారి ఆలోచించండి సార్, ఎంత దారుణంగా ఉందో. ప్రతి ఊళ్ళో నలభై యాభై బెల్ట్ షాపులు ఉన్నాయి సార్.
ఓకే, సర్పంచ్ గారు చెప్పండి, మీరు ఏం చేస్తారో కార్యాచరణ మీరు ఏం చేస్తారో చెప్పండి.
మీ కంప్లైంట్ చెప్పారు కదా,
యాజ్ it
दस
సార్, ఇది ఇది రోజు ఇష్యూ కాదు.
సంబంధించి
వాళ్ళ సర్పంచ్ గారు ఉన్నదేమో ఈ రోజుతో పని అయిపోతుంది, ఆగస్టు ఆరు వస్తేనేమో మా పనులు అయిపోతాయి. ఎన్నిసార్లు వచ్చినా మేము ఎన్నిసార్లు అడిగినా
అమ్మేటట్టు చర్యలు తీసుకుంటే మీరు అట్లాంటివి ఏమన్నా బెల్ట్ షాప్ అంటే నేను వైన్ షాప్ నుంచి మీరు బెల్ట్ షాప్లో పోయేటప్పుడు చూడండి.
తీర్మానం చేయమని చెప్పాను.
ఇంతకుముందు చేశారట లలితండ మద్దులపల్లి వాళ్ళు చేశారట. చేసినా కూడా మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు?
సార్ ఎంపీడీఓ గారు వీళ్ళు ప్రాబ్లమ్స్ ని సొల్యూషన్ ఇవ్వకుండా మా పార్టీ కార్యకర్త ఇవ్వండి మా మీదే దాడి చేసే విధంగా మీకు ఎందుకు? మీరు వెళ్ళి మీరు వెళ్ళి వాళ్ళకి ఏడిపించండి, అక్కడ అక్కడ నుంచి తీర్మానం తీసుకుని రండి అని అంటున్నారు. మేము అడిగేది ఏంటి? వైన్ షాపుల్లో మందు అమ్మమని మీకు ఒక ప్రాదేశిక ప్రాంతం ఇచ్చినప్పుడు, ఒక నెంబర్ ఇచ్చి ఇచ్చినప్పుడు మీరు అక్కడే అమ్మకుండా అక్కడే అమ్మకుండా మీకు ఆటోలు పెట్టి అమ్మేటువంటి అధికారం మీకు ఎవరైనా ఇచ్చారా? మీరు ఏమైనా ఇచ్చారంటే చెప్పండి ఎంపీడీఓ గారు.
మందం అట్లాంటివి అయితే మా దృష్టికి అయితే రాలేదు. మీరు అక్కడ
ఇది చాలా ఆశ్చర్యం సార్, ఇది.
మళ్ళీ మొదటికి వస్తారు సార్ మీరు.
చూసుకొని కంప్లైంట్ చేయండి. ఆటోలు అమ్ముతున్నారు ఎక్కువ రేట్లు
ఎవరైనా పొరపాటున ఎవరైనా పొరపాటున.
మాట్లాడతాను, సిఐ గారితో చేసుకుంటూ మాట్లాడి సిచ్యువేషన్ సార్. సర్వసభ సమావేశంలో ఇట్లాంటి డిమాండ్స్ వస్తూ ఉంటాయి. మరి దీని మీద ఏం ఏం చేద్దామని వాళ్ళతో మాట్లాడి మీకు ఆన్సర్ ఇస్తాను మళ్ళీ.
చేస్తూ మాట్లాడు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.